తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Y S Viveka హత్య కేసు మరో టర్న్ తీసుకుంది. సీబీఐ ఎస్పీ రామ్ సింగ్, వివేకా కూతురుపై ఛార్జ్షీట్ దాఖలైంది. ఇంతకీ పోలీసుల అభియోగాలేంటి? వారిపై వచ్చిన ఆరోపణలేంటి?
వైఎస్ వివేకా హత్య కేసు ట్విస్టుల మీద ట్విస్టులు తిరుగుతోంది. దాదాపు ఐదేళ్లు కావస్తున్నా ఇంకా కొలిక్కి రాలేదు. పైగా రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా సీబీఐ ఎస్పీ రామ్సింగ్, వివేకా కుమార్తె సునీత, అల్లుడు రాజశేఖర్ రెడ్డిపై ఛార్జ్షీట్ దాఖలైంది. పులివెందుల కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు పోలీసులు. దీంతో పాటు ఇరవై ఏడు మంది సాక్షుల వాంగ్మూలం, వీడియో ఫుటేజీ కోర్టుకు సమర్పించారు. కోర్టు ఆదేశాల మేరకు కేసులు నమోదు చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసినట్లు తెలిపారు పోలీసులు. కేసు విచారణ సమయంలో తనను వేధిస్తున్నారని పులివెందుల కోర్టును ఆశ్రయించారు వివేకా పిఏ కృష్ణారెడ్డి. వైసీపీకి చెందిన కొందరి పేర్లు చెప్పాలని, ఈ కేసులో సాక్షిగా ఉండాలని సీబీఐ ఎస్పీ రామ్సింగ్ ఒత్తిడి చేశారని ఆరోపించారు. విచారణకు పిలిచి తన కుమారుల ముందే తీవ్రంగా కొట్టారని అభియోగాలు మోపారు. అంతేకాదు, వివేకా కూతురు సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి సైతం తనను బెదిరించారని ఆరోపించిన ఆయన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో కోర్టులో ఫిర్యాదు చేశారు. దాదాపు రెండేళ్ల పాటు విచారణ జరిపిన పులివెందుల కోర్టు జనవరి నాలుగులోపు నివేదిక సమర్పించాలని ఆదేశించింది. దీంతో సిట్ దాఖలు చేసిన రెండు నివేదికల ఆధారంగా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. వివేకా హత్య జరిగిన రోజు సేకరించిన పలు ఫుటేజీలను కూడా పెన్డ్రైవ్లో కోర్టుకు అందజేశారు పోలీసులు.